ఏమండి ఏమండి,
ఆ,
నా ఫోన్ బాగాలేదు, కొత్త ఫోన్ కొనుక్కుంటాను, ఒక 30,000 ఇవ్వండి.
ఆ, ఉమ్, ఆ,
ఏమండి ఏమండి, కనీసం 10,000 ఇవ్వండి, పట్టు చీరన్నా కొనుక్కుంటాను.
ఆ.
అయ్యో, ఏంటి ఈ మనిషి వాళ్ళ ఏది అడిగినా ఇలా చూస్తున్నారు, ఏ సమాధానమే చెప్పట్లేదే. ఏమండి,
ఏంటిది?
అసలు మీరు పెళ్లి కాకముందు ఎలా ఉండేవారు? ఎప్పుడు చూసినా నేనంటే పిచ్చి ప్రేమ పిచ్చి ప్రేమ అంటుండేవారు. ఇప్పుడేమో ఏది అడిగినా పిచ్చి చూపులు చూడడం తప్ప ఇంకేమీ చేయట్లేదు.
అవునోయ్, పెళ్లి కాకముందు నిన్ను పిచ్చిగా ప్రేమించాను. ఇప్పుడు ప్రేమ ఎగిరిపోయి పిచ్చే మిగిలింది.
ఆ?